ఓం దుమ్ దుర్గాయ నమః, శ్రీమాత్రే నమః. శక్తి ఉపాసన ఉపాసకులకు నమస్కారం. జనవరి 19వ తేదీ నుండి జనవరి 27వ తేదీ వరకు గుప్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. ఈ గుప్త నవరాత్రులను ఉద్దేశించి శక్తి సాధన గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అది శక్తి సాధనలో పంచోపచార పూజ. శక్తి సాధన అనేది కేవలం మంత్రజపం మాత్రమే కాదు, దేవీ శక్తిని మన హృదయంలో ఆహ్వానించుకునే విధానం. ఆ ఆహ్వానానికి తొలిమెట్టు పంచోపచార పూజ. పంచోపచార పూజ అంటే ఏమిటి? పంచ అంటే 5 ఉపచారాలు, అంటే సేవలు. దేవికి మనం చేసే ప్రధాన సేవలు పంచోపచారాలు. అవి గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. ఇవి 5 కూడా మన ఇంద్రియాలు, మనసు, ప్రాణశక్తుల్ని దేవికి అర్పింపచేసే విధానాలు. మొదటగా గంధం, శుద్ధి యొక్క సంకేతం. ముందుగా గంధాన్ని దేవికి సమర్పిస్తాం. గంధం సమర్పించడం అంటే నా శరీరం, నా ఆలోచనలు, నా సంకల్పం అన్ని శుద్ధమవ్వాలని ప్రార్థించడం. గంధం మన అహంకారాన్ని కరగదీస్తుంది, సాధకుణ్ణి వినయంగా మారుస్తుంది. రెండవది పుష్పం, హృదయ అర్పణ. తర్వాత పుష్పం. పువ్వు అంటే కేవలం అలంకారం మాత్రమే కాదు, అది మన హృదయ వికాసం. నా హృదయం పుష్పంలా వికసించాలి, దేవీ పాదాల వద్ద అర్పితమవ్వాలి. ఇది భక్తిని లోతుగా పెంచుతుంది. మూడవది ధూపం. ఇది ప్రాణశక్తి అర్పణ. ధూపం వెలిగించినప్పుడు వచ్చే పొగ మన శ్వాసను, మన ప్రాణాన్ని సూచిస్తుంది. నా శ్వాసలో ఉన్న అశుద్ధత ఈ ధూపంలా లయమై దేవీ సాన్నిధ్యంలో కలిసిపోవాలి. ఇది సాధకుడి లోపల కలతను శాంతింపజేస్తుంది. దీపం, ఇది జ్ఞానోదయం. దీపం అనేది అత్యంత శక్తివంతమైన ఉపచారం. నా లోపల ఉన్న అజ్ఞానం తొలగి దేవీ జ్ఞాన దీపం నా జీవితాన్ని ప్రకాశింపజేయాలి అని శక్తి సాధనలో దీపం ఆత్మజ్ఞానంగా మనం పెట్టడం జరుగుతుంది. నైవేద్యం, అహంకార త్యాగం. చివరిగా నైవేద్యం. ఇది దేవికి తినిపించడం కాదు, ఇది నేను చేసిన ప్రతి కర్మ నీదే అని అర్పించడం. నా కష్ట ఫలితం, నా శ్రమ, నా జీవితం అన్నీ దేవికి అర్పితం. ఇక్కడే సాధన మనది పూర్తవుతుంది. పంచోపచార పూజ ఎందుకు తప్పనిసరి? శక్తి బలవంతంగా రాదు, ఆమెను మనం ఆహ్వానించాలి. పంచోపచార పూజ వల్ల మనసు స్థిరమవుతుంది, సాధనకు అర్హత ఏర్పడుతుంది, మంత్రం శక్తివంతమవుతుంది, దేవి అనుగ్రహం క్రమంగా ప్రదర్శిస్తుంది. పూజ లేకుండా సాధన లేదు. ఎండిన నేలలో విత్తనం వేసినట్లే శక్తి సాధనలో మంత్రం కన్నా ముందు భావం ముఖ్యం. భావాన్ని శుద్ధి చేసేదే పంచోపచార పూజ. భక్తితో పూజిద్దాం, శ్రద్ధతో సాధన చేద్దాం. శక్తి తానే మన జీవితాన్ని మార్చేస్తుంది. శ్రీమాత్రే నమః.